ఓం శ్రీ గురు అమలానంద పంఢరీనాథ నిజ గురవే నమః. మనము అనుష్ఠాన గ్రంథములోని అచల గురుపీఠ సాంప్రదాయ పరంపరా గురువులను మనము ధ్యానించుకుంటున్నాము. మరి అందులో శ్రీ పీల్కాన లక్ష్మణ ప్రభు సార్వభౌముల మరి శిష్యరత్నమైనటువంటి శ్రీ సచ్చిదానంద వెంకటేశ్వర అవధూత స్వామిని మనము ఈ శ్లోకము ద్వారా మనము ధ్యానించుకుంటున్నాము, ఆరాధించుకుంటున్నాము, పూజించుకుంటున్నాము. ఏమంటున్నాడు ఈ శ్లోకములో అంటే, అచల పూర్ణ కేవలాత్మ సస్వరూపదీపకం పీలుకాన లక్ష్మణాఖ్య దేశికేంద్ర కారణం బృహద్వాసిష్ట సద్విచార సాధుమార్గవర్తనం సచ్చిదానంద వెంకటేశ్వర సద్గురుం భజామ్యహం. అచల పూర్ణ కేవలాత్మ అంటున్నాడు ఇక్కడ. అంటే ఈ కేవలాత్మ అనేటువంటిది ఏదైతే ఉందో మరి ఇక్కడ ఆత్మకు ఆత్మాతీతమైనటువంటిది అది కేవలాత్మ అనేటువంటిది మనకు శ్లోకము కూడా చెప్తుంది. ఏమనంటే, ఆత్మాతీతం కేవలాత్మ దేహో నాస్తి కదాచన అస్తి నాస్తి తికో వేద నిర్ణయో నాస్తి సర్వదా అంటుంది. అంటే ఈ ఆత్మాతీతము కేవలాత్మ అని వేదాంతములో కూడా చెప్పినారు. కాబట్టి మరి వారు చెప్పినటువంటి మాటలనే వాళ్ళు దేనికి చెప్పినారు అంటే, ఈ సృష్టికి మూల కారణమైనటువంటి వస్తువునే కేవలాత్మ అని వాళ్ళు నిర్ణయం చేసినారు. వేదాంతంలో ఉపనిషత్తులో ఉన్నటువంటి ఏ కేవలాత్మ అని చెప్పినారో ఆ కేవలాత్మని సృష్టికి కారణమైనటువంటి దాన్ని నిర్ధారణ చేసుకొని అదే కేవలాత్మ అని చెప్పినారు. మరి ఈ వేదాంతంలో చెప్పినారు. మరి ద్వైత అద్వైతంలో కూడా ఆ భావాన్ని నిర్ణయం చేసి నిర్ధారణ చేసి చెప్పుకున్నారు అద్వైత సిద్ధాంతంలో కూడా. మరి ఇక్కడ మరి అద్వైత సిద్ధాంతములో చెప్పినటువంటిది ఏదైతే ఉందో మరి ఈ కేవలాత్మ ఈ ఆత్మ అనేటువంటిదే మీరు చెప్పేటువంటి కేవలాత్మ, కానీ ఆ కేవలాత్మ అనేటువంటిది ఆత్మకు అతీతమైనటువంటిది, అంటే బ్రహ్మమునకు అతీతమైనటువంటిది, ఈ సృష్టికి మూల కారణమైనటువంటిది ఏదని మీరు కేవలాత్మ నిర్ధారణ చేసినారో అది బ్రహ్మమే, అది ఆత్మనే, అది ఆత్మతత్వమే. కానీ మరి ఆత్మకు అతీతమైనటువంటిది అది కేవలాత్మ, అది బట్టబయలు, అది అచల పరిపూర్ణ పరబ్రహ్మము అని శివరామ దీక్షితుల వారు సిద్ధాంతం చేసినటువంటి నిజమైనటువంటి దేవుడు అతడే అని మనకు నిర్ధారణ చేసి చెప్పినటువంటి శివరామ దీక్షితుల వారి యొక్క భావాన్ని ఇక్కడ మనకు మరి సచ్చిదానంద వెంకటేశ్వర స్వామి కూడా దీనినే నిర్ధారణ చేసుకొని మరి ఆ దైవాన్ని మరి లోకానికి వెల్లడి చేసినటువంటి మహానుభావుడు. కాబట్టి మరి అచల పూర్ణ కేవలాత్మ సస్వరూప దీపకం అని అది అచల పరిపూర్ణమైనటువంటి బ్రహ్మము, అది నిత్యమైనటువంటిది, అది సత్యమైనటువంటిది. కాబట్టి సత్యమైనటువంటి దాన్ని స్వరూపముగా భావించి మరి వెలుగుచున్నవాడు, సస్వరూప దీపకం అంటే వెలుగుచున్నవాడు, మరి వెలుగుతూ మరి ఎందరో మహానుభావులని వెలిగించినటువంటి మరి దైవ స్వరూపుడు అతడే. కాబట్టి మరి వెలుగుతూ వెలిగిస్తున్నాడు ఇక్కడ, ఎంతోమందిని వెలిగించినాడు ఇక్కడ. అంటే ఈ హనుమంత దేశికేంద్రుల వారికి ఉపదేశించి మరి ఇంకా మరి దయానంద పొన్నాల రాజయోగేంద్రుల వారు మరి ఆ విధముగా వారు దయానంద పొన్నాల రాజయోగేంద్రుల వారు ఈ ప్రపంచానికి లోక కళ్యాణం కొరకై అవతరించినటువంటి మహాత్పురుషుడు. మరి అలాంటి మహాత్పురుషులని ఎందరినో మరి ప్రకాశింపజేసినటువంటి సద్గురు సార్వభౌములు సచ్చిదానంద వెంకటేశ్వర స్వామి. మరి అతడు మహాత్పురుషుడు కూడా, ఎందుకంటే అవధూత అని అనిపించుకున్నాడు. ఎందుకంటే అవధూత అనేటువంటిది ఎవరికి వస్తుంది అంటే మన సాంప్రదాయంలో అవధూత అనేటువంటిది ఈ సచ్చిదానంద వెంకటేశ్వర స్వామికి అవధూత అని కూడా పేరు ఉంది. కాబట్టి ఆ అవధూత అనేటువంటి ఎంతోమంది మహాత్పురుషులని మరి దర్శించి మరి యొక్క ఈ ప్రపంచంలో ఉన్నటువంటి యొక్క మహాత్పురుషులందరి దగ్గర మహాత్పురుషులను దర్శించి మరి ప్రబోధ సంపూర్ణముగా గ్రహించి మరి పీల్కాన మరి లక్ష్మణ ప్రభు ద్వారా అంటున్నాడు ఇక్కడ. ఏమని? అచల పరిపూర్ణ కేవలాత్మ స్వస్వరూప దీపకం పీలుకాన లక్ష్మణాఖ్య దేశికేంద్ర కారణం అంటున్నాడు. అంటే ఈ బోధకు మరి కారణమైనటువంటి, నాకు కారణమైనటువంటి ఈ బోధనను చెప్పడానికి, ఈ మహత్తరమైనటువంటి ప్రబోధన చెప్పడానికి కారణం ఎవరు ఇక్కడ అంటే మద్గురువర్యులైనటువంటి శ్రీ పీల్కాన లక్ష్మణ ప్రభు అంటున్నాడు ఇక్కడ. కాబట్టి పీల్కాన లక్ష్మణాఖ్య దేశికేంద్ర కారణం, పీల్కాన లక్ష్మణాఖ్యుడను పేరుగాంచిన గురువరినకు మరి ఆ గురువర్యుల ద్వారా నేను ఈ బృహద్వశిష్టమనుచు చక్కగా విచారించి స్వస్వరూప దేశకేంద్ర కారణం బృహద్వశిష్ట సద్విచారము. ఈ సద్విచారం అనేటువంటిది ఈ బృహద్వాసిష్టాన్నంతా కూడా మరి ఎవరి దగ్గర నేను విచారణ చేసినాను అని అంటే పీల్కార లక్ష్మణ ప్రభు దగ్గర పేరుగాంచినటువంటి పీల్కార లక్ష్మణుడు కూడా మహాత్పురుషుడు అతడు. ఎందుకంటే అతడు శ్రీ భాగవత కృష్ణ దేశికేంద్రుల వారి ప్రబోధనంతా గ్రహించినటువంటి మహాత్పురుషుడు మరి పీల్కాన లక్ష్మణ స్వామి, పీల్కాన లక్ష్మణ ప్రభు. ఎందుకంటే ఆ పీల్కాన లక్ష్మణ ప్రభు వరకు ఈ దీక్షిత నామాలు లేవు ఇక్కడ. కాబట్టి మరి ఆ దీక్షిత నామాలు అనేటువంటివి కూడా ఎక్కడి నుంచి వచ్చినాయి అంటే అవధూత నుండే వచ్చినవి అని మనకి ఇక్కడ అర్థమవుతుంది. ఎందుకంటే ఈ సచ్చిదానంద అనేటువంటిది ఈ దీక్షిత నామము మరి ఇప్పుడు ఎవరికి అని అంటే ఈ యొక్క ఆ వెంకటేశ్వర అవధూత నుండి మనకు ఈ యొక్క దీక్షిత నామాలు వచ్చినట్టు పెద్దలు తెలియజేసినారు. కాబట్టి మరి ఇక్కడ కూడా మరి పీల్కాన లక్ష్మణ ప్రభుకు దీక్షిత నామం ఉందా అంటే లేదు. మరి వారి గురువైనటువంటి భగవత కృష్ణ దేశికేంద్రుల వారికి ఉన్నదా అంటే దీక్షిత నామము లేదు. మరి వారి గురువైనటువంటి పరశురామ సీతారామ స్వామి గారికి ఉందా దీక్షిత నామం అంటే లేదు. మరి ఇంకా వారి గురువైనటువంటి అప్పయ్య మంత్రికి ఉందా దీక్షిత నామం అంటే లేదు. మరి శివరామ దీక్షితుల వారికి ఉందా దీక్షిత నామం అంటే లేదు. కాబట్టి మరి దీక్షిత నామాలు మరి ఎవరి నుండి ఆవిర్భావమైనవి అని అన్నప్పుడు ఈ సచ్చిదానంద వెంకటేశ్వర అవధూత అని చెప్తున్నాడు. కాబట్టి సచ్చిదానంద మరి ఇక్కడ బ్రహ్మానంద బృహద్వాసిష్ట సద్విచార సాధుమార్గ వర్తనం సచ్చిదానంద వెంకటేశ్వర సద్గురుం భజామ్యహం అంటున్నాడు. కాబట్టి మరి సచ్చిదానంద అనేటువంటి ఆనందాలు ఎక్కడి నుంచి ఇవి మొదలైనవి అని అంటే ఈ యొక్క సచ్చిదానంద అవధూత నుండే ఈ యొక్క దీక్షిత నామాలు అనేటువంటివి మనకు వచ్చినట్లు ఇక్కడి నుండే ఈ సాంప్రదాయంలో అచల సాంప్రదాయంలో ఇక్కడి నుండే వచ్చినట్లు మనకు తెలియబడుతుంది. కాబట్టి మరలాంటి పిల్కాన లక్ష్మణుడను పేరుగాంచినటువంటి గురువర్యుని దగ్గర ఈ బృహద్వాసిష్టమను అచల బోధ, బృహద్వశిష్టము అంటే ఈ అచల బోధ, ఈ అచల బోధను చక్కగా విచారించినటువంటి మహానుభావుడు వెంకటేశ్వర అవధూత స్వామి. మరి చక్కగా విచారించినటువంటి ఈ ప్రబోధనంతా కూడా విచారించి మరి ఇక్కడ సాధు మార్గవర్తనం అంటే ఈ యొక్క సాధు మార్గమున నడుచు సచ్చిదానంద వెంకటేశ్వర గురువు గారు అని గురువును నేను భజించుచున్నాను అని చెప్తున్నాడు ఇక్కడ. అంటే సాధు మార్గమున నడుచువారు అంటే సాధువులు అంటే ఎవరు ఇక్కడ అంటే సాధువులు అంటే అచల ఋషులే. కాబట్టి అచల ఋషులు అనేటువంటి సాధువులు, ఈ సాధువుల మార్గం ఇది అంటున్నాడు ఇక్కడ. అంటే సాధువు అనేటువంటి మాట మనకు భాగవత కృష్ణదేశికేంద్రుల వారు కూడా చెప్పడం జరిగింది. ఏమనంటే, ఏ సాధన నీకెందుకు వీసానికి పనికి రాదు వినుమాయయ్యా, నే సాధులచే విన్నది ఏ సాధన లేని బోధ నిరిగింతు పోకు, సాధనాలందో మరిగి తేరాకు, ఏ సాధనల జోలేనుల్లనని నీవు భాషా చేసితివేని పరిపూర్ణ బోధనే నిరిగింతు పోకు, సాధనాలందో మరిగి తేరాకు అని భాగవత కృష్ణ దేశికేంద్రుల వారు కూడా చెప్తున్నాడు. మరి ఏ సాధన నీకెందుకు వీసానికి పనికిరాదనేటువంటి మాట ఎప్పుడు చెప్పినాడు ఇది అని అంటే, సాధన సంపత్తి గల సాధకుడు ఒక నరుడు ఘోర సంసారం నన్ను బాధపడలేక తన పుణ్యోదయమున గురునిగాంచి యురతర భక్తిన్ చరణన్ మృక్కి మరిమారి యుక్తిన్ బోధాజేయుము పుణ్య పురుషామ భోంట్లాకు సాధించదగు ముఖ్య సాధన అని పలికే అని. అలాంటి సాధన సంపత్తి కలిగినటువంటి శిష్యుడు మరి జనన మరణములు అనేటువంటిది, ఈ భవరోగం అనేటువంటిది ఇంకా పోకున్నది స్వామి, మరి నాకు ఈ భవరోగము నాకు మందియమని అడిగినప్పుడు మరి ఇలాంటి ఈ సాధనలన్నీ కూడా సాధించినటువంటి వాడు సాధన చతుష్టయము, సాధన సంపత్తి బట్టి ఈ యొక్క సంపత్తి పొందినటువంటి వాడు, సంపదను పొందినటువంటి వాడు, వేద వేదాంతము లోపల ఈ సంపదను పొందినటువంటి వాడు కాబట్టి వానికి ఇక సాధనలు అవసరం లేదు నాయన అని అంటున్నాడు ఇక్కడ. అంటే భాగవత కృష్ణదేశికేంద్రుల వారి అంత శిష్యుడు, మరి ఇక్కడ పరశురామునంత గురువు. కాబట్టి ఈ యొక్క భాగవత కృష్ణదేశికేంద్రుల వారు అప్పటికే ఈ యొక్క వేద వేదాంత విచారణంతా గావించి దేశ దేశాలు పర్యటన చేసి అటువంటి మహానుభావుడు లాస్ట్కు మరి అక్కడ శ్రీ పరశురామ సీతారామ స్వామిని దర్శించిన తర్వాత మరి తన గోడును వెళ్ళబుచ్చుకున్నాడు. కాబట్టి మరి దానినే మనకి కందార్థం ద్వారా చెప్తున్నాడు. కాబట్టి అలాంటి సాధన సంపత్తి గల సాధకుడు కొనరుడు ఘోర సంసారం అనే బాధ పడలేక తన పుణ్యోదయమున గురునిగాంచి ఉరతర భక్తిని శరణాన్ని మొక్కి, ఆ శరణాన్ని మొక్కినటువంటి ఆ యొక్క మరి ఆ శిష్యునకు, అలాంటి ప్రశిష్యునకు, మరి అలాంటి సశిష్యునకు మరి నాయన ఇక నీకు ఏ సాధన నీకెందుకు, విషానికి పనికిరాదు, ఇప్పుడు విను, నేను సాధువుల చే విన్నది, నే సాధువుల చే విన్నది, నే సాధువులే అంటే నేను అచల ఋషుల చే విన్నటువంటిది అచల బోధ ఏదైతే ఉన్నదో ఆ అచల బోధను నీకు చెప్తున్నాను విను అని ఉపదేశించి మరి తెలియజేసినటువంటి బోధనే ఈ అచల బోధ. కాబట్టి అచల బోధనంతా కూడా మరి ఈ సాధువులు అని అన్నప్పుడు మీరు అచల ఋషులైనటువంటి వాడు అంటే ఆ సాధువు అంటే సత్యమును ధరించి ఉన్నవాడు సాధువు అంటే చెప్పినాడు కదా ఇదివరకే. అంటే ఏ అచల పరిపూర్ణ పరభావ్యమైతే ఉన్నదో అదే సత్యమైనటువంటి భావాన్ని కలిగినటువంటి వాడు. మరి ఆ గురుముఖత విచారించి చూసినప్పుడు మరి యొక్క బృహద్వశిష్ట సద్విచార సాధు మార్గవర్తనం, ఈ యొక్క బృహద్వశిష్టం అనేటువంటి అచల బోధనంతా కూడా మరి గురుముఖతంగా విచారించి తెలుసుకున్నటువంటి వాడు, రహస్యాన్ని ఎరిగినటువంటి వాడు, అలాంటి సాధు మార్గ అచల అలాంటి సాధు మార్గవర్తనం, అలాంటి మరి యొక్క సాధు మార్గం అనేటువంటి అచల మార్గమున నడిచేటువంటి వారు వీళ్ళంతా కూడా. ఈ అచల మార్గమే జనన మరణములు లేనటువంటి మార్గము. కాబట్టి జనన మరణ రహితమైనటువంటి మార్గమే ఈ అచల మార్గం అనేటువంటిది. ఇది సాధు మార్గము. కాబట్టి ఇది సాధువులు అనేటువంటిది నడిచేటువంటి మార్గము. కాబట్టి ఇది మరి అలాంటి మార్గమునందు ప్రయాణం చేసి లోక కళ్యాణం కొరకు ఎంతోమందిని మరి ఇక్కడ లోక కళ్యాణం కొరకై అవతరించి మరి ఇక్కడ మరి సచిదానంద వెంకటేశ్వర అను సచిదానంద అను బిరుదాంకితుడై మరి ఆ బిరుదాంకితుడు అనేటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి అని గురువును ఆ గురువు గారు మరి ఈ లోక కళ్యాణం కొరకు అవతరించినటువంటి వారు. మరి ఇతడు కూడా మహా అద్వైత కందార్థములను కూడా అను పేరుతో కందార్థాలు కూడా రాసి ప్రచారం చేసినటువంటి ప్రచారకర్త. కాబట్టి అలాంటి సచిదానంద వెంకటేశ్వర సద్గురువును నేను భజించుతున్నాను, సేవించుతున్నాను, మొక్కుతున్నాను. మరి మనము కూడా అలాంటి మహాత్పురుషుడు అనేటువంటి శ్రీ సచ్చిదానంద అవధూత స్వామిని మనం ఆరాధించుకుంటున్నాము, సేవించుకుంటున్నాము, పూజించుకుంటున్నాము. ఈ యొక్క శ్లోకం ద్వారా మనము ధ్యానించుకుంటున్నాము అని తెలియజేస్తూ ఇంతటితో ఈ శ్లోక భావాన్ని ముగిస్తున్నాను. జై బోలో సద్గురు ప్రభు మహారాజుకు జై.